హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో చాలా మంది రీసెంట్ డేస్లో ఏమన్నారు అంటే, అక్క మీరు ఎందుకు వీడియోస్ చేసేటప్పుడు అలా స్టిక్ అయిపోయి మాట్లాడుతూ ఉంటారు, అంటే న్యూస్ ఛానల్లో న్యూస్ చెప్పే వాళ్ళలాగా ఉంది <laughs> మీరు చెప్తుంటే అని చెప్పేసి అన్నారనమాట. సో అందుకే నేను ఒక వీడియో కొంచెం నార్మల్గా, క్యాజువల్గా, న్యాచురల్గా మాట్లాడాలి అనుకుంటున్నాను. ఈ వీడియో మాత్రం నిజం చెప్తున్నానండి, సూపర్గా హెల్ప్ అవుతుంది మీ అందరికీ కూడాను. ఎందుకు అంటే and most of the boys మన ఛానల్ని ఫాలో అవుతున్నారు కాబట్టి సో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండాలనే ఉద్దేశంతో అండ్ ఈ వీడియో కూడా మీకు ఎప్పటిలాగానే ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా, ఎగ్జైటింగ్గా ఉండేలాగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. యాక్చువల్లీ ఏంటంటే ఒక చిన్న వర్డ్ ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి చాలా మంది చాలా రకాల ట్రయల్స్ వేస్తూ ఉంటారు చెప్పాలంటే. బట్ ఎంత ట్రయల్స్ వేసినా కూడా చాలా మందికి వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే వాళ్ళకి చాలా ప్రేమ ఉంటుంది, ఇష్టం ఉంటుంది, కానీ బట్ దాన్ని ఎలా చెప్పాలి, ఎలా ప్రజెంట్ చేయాలి అనేది తెలియదు అనమాట. బట్ ఎంత కష్టపడాల్సిన పని లేకుండానే చాలా సింపుల్గా అనమాట ఒక చిన్న మాటతో వాళ్ళు మీకు టెంప్ట్ అయిపోతారు అనమాట. ఒక చిన్న చిలిపి మాటతో అనైనా అనుకోవచ్చు, లేదా ఒక జెన్యున్ వర్డ్ అనే అనుకోవచ్చు, లేదా మీ లోపల ఉన్న మీ లవ్ అని కూడా మీరు అనుకోవచ్చు. సో ఎనీథింగ్ ఏదైనా కూడా ఒక్క వర్డ్ అంతే, ఒకే ఒక్క వర్డ్ అనమాట, అమ్మాయి మీకు సరెండర్ అయిపోతుంది, మీకు టెంప్ట్ అయిపోతుంది అనమాట. ఏంటి ఆ వర్డ్స్? ఫస్ట్ వర్డ్ వచ్చేటప్పటికి తన హ్యాండ్ పట్టుకొని నీకు నేనున్నాను. ఇంత చిన్న వర్డ్ మీకు తెలీదు, మ్యాజిక్ జరుగుతుంది అంతే ఇంకా. ఎందుకంటే సో ఎప్పుడు కూడాను ఏ అమ్మాయి అయినా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి, తనకి తన లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో తను బాగా కేరింగ్గా చూసుకోవాలి, తన కోసం ఏమైనా చేయాలి, ఎంత దూరమైనా రావాలి, ఇవి కామన్గా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఆ ఎక్స్పెక్టేషన్స్లో భాగంగానే ఏంటంటే మీరు జస్ట్ మేబీ మీకు మీ గర్ల్ ఫ్రెండ్ దగ్గరలోనే ఉంటే చెప్తున్నాను, జస్ట్ తనకి దగ్గరగా కూర్చొని తన హ్యాండ్ పట్టుకొని నీకు నేనున్నాను అంతే, నీకు నేను సపోర్టివ్గా ఉంటాను ఎప్పటికీ, లైఫ్ లాంగ్. ఇంత చిన్న వర్డ్స్తో మ్యాజిక్ జరుగుతుంది, రియల్గా చెప్తున్నాను. అమ్మాయి సరెండర్ అయిపోవాల్సిందే అనమాట. ఎందుకంటే ఆ వర్డ్కి అంత పవర్ ఉంది. సో ఆ పవర్ వల్ల ఆటోమేటిక్గా గర్ల్స్ అడిక్ట్ అయిపోతారు అనమాట. సెకండ్ వర్డ్ వచ్చేటప్పటికి నీ పేరెంట్స్ తర్వాత అంతే లవ్ నేను ఇవ్వగలను అని స్ట్రాంగ్గా చెప్పండి. ఎందుకు అంటే మీరు మాట్లాడేటప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఎంతసేపు మాట్లాడుతున్నారు, ఏదో ఇంప్రెస్ చేద్దామని గంటలు గంటలు మాట్లాడుతున్నారు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కానే కాదు, గుర్తుపెట్టుకోండి. ఒక్క వర్డ్ మాట్లాడండి, హార్ట్ కనెక్ట్ అయిపోవాలి అంతే ఇంకా స్పాట్లో. ఎందుకు అంటే అంత అటెన్షన్, అంత కేరింగ్, అంత లవ్ నేను ఇవ్వగలను అని చాలా చాలా గట్టిగా చెప్పండి. సిల్లీగా చెప్పొద్దు, నార్మల్గా కూడా చెప్పొద్దు. మీరు చెప్పారు అంటే ఇంకా ఎదుటి వాళ్ళు ఇంకొక వర్డ్ మాట్లాడటానికి ఉండకూడదు, ఆటోమేటిక్గా కనెక్ట్ అయిపోవాలి అనమాట. అది మీరు చెప్పే విధానం పైన ఆధారపడి ఉంటుంది. నేను చెప్పొచ్చు ఈ వర్డ్స్, మీకు ఈ వర్డ్స్ ఇలా చెప్పండి అని నేను చెప్తాను, కానీ నార్మల్గా చెప్పేదానికి ఒక అటాచ్మెంట్తో చెప్పేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో గుర్తుపెట్టుకోండి, అంటే మనం మాట్లాడేటప్పుడు ఎలా ఉండాలి అంటే చాలా కామ్ అండ్ కూల్గా, డీసెంట్గా ఉండాలి. బట్ అంటే ఏదో కావాలని ఏదో ఆర్టిఫిషియల్గా ఏదో ఎక్స్ప్లెయిన్ చేయాలని చూస్తున్నారు అనేది ఎదుటి వాళ్ళకి అనిపించకూడదు అనమాట. నిజంగా ఈ మాట తను హార్ట్ఫుల్గానే చెప్తున్నారు, చాలా జెన్యున్గా చెప్తున్నారు. అది మీ కళ్ళల్లో వాళ్ళకి తెలిసిపోవాలి. ఆటోమేటిక్ మీ ఫేస్ చూసినప్పుడు మీరు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనేది తెలుసుకోవటం చాలా ఈజీ, పెద్ద కష్టమేం కాదనమాట. సో అలాగే ఇక్కడ కూడా సో మీ పేరెంట్స్ ఇచ్చే అటెన్షన్ నేను ఇస్తాను, అంతే ప్రేమగా చూసుకుంటాను. మేబీ పేరెంట్స్ ఇచ్చేంత లవ్ ఎవరు చూపించలేకపోవచ్చేమో కానీ బట్ కొంతవరకు చూపించవచ్చు అనమాట ఖచ్చితంగా. అండ్ నెక్స్ట్ ఇంపార్టెంట్ వర్డ్ ఏంటంటే, నువ్వెప్పుడు బాధలో ఉన్నా కూడాను అది నాతో షేర్ చేసుకో. లోన్లీగా ఉండొద్దు, ఒంటరిగా మనసులో పెట్టుకొని బాధపడొద్దు. ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే నువ్వు బాధ కలుగుతుంది నీ మనసుకు అనిపిస్తే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకో అనే వర్డ్ చెప్పండి. ఎందుకంటే ఈ వర్డ్ కోసం ప్రతి ఒక్క అమ్మాయి వెయిట్ చేస్తుంది అనమాట. సో ఎప్పుడు ఒక అమ్మాయి బాధపడుతుంది అంటే తన బాధని తీర్చే వాళ్ళు ఎవరు, ఆ బాధని తగ్గించే వాళ్ళు ఎవరు, ఎవరితో షేర్ చేసుకుంటే ఆ పెయిన్ తగ్గుతుంది అని ఎక్కువగా ఆలోచిస్తుంటారు ఆ టైంలో. బట్ అలాంటి టైంలో మీరు ఈ వర్డ్ మాట్లాడారు అనుకోండి, అంటే ఎమోషనల్ అవుతున్నప్పుడు ఈ వర్డ్ మాట్లాడండి అని కాదు, నార్మల్ అప్పుడైనా సరే ఖచ్చితంగా ఈ వర్డ్ చెప్పండి. నీ ఎమోషనల్ ఏదైనా ఉన్నా కూడాను, నీకు ఏదైనా పెయిన్ఫుల్గా అనిపించినా, ఒక బాధ కలిగినా ఖచ్చితంగా నాతో చెప్పు. సో నా వల్ల అయితే నీ ఆ పెయిన్ని నేను తగ్గించగలనేమో అనే వర్డ్ చెప్పండి. ఎంత రిలీఫ్ వస్తుందో తెలుసా అమ్మాయిలకి ఆ వర్డ్స్ చెప్పటం వల్ల. ఎంతమంది అబ్బాయిలు ఒక అమ్మాయిని అడిక్ట్ చేసుకోవాలి, ఇంప్రెస్ చేసేసేయాలి, అసలు ఏం చెయ్యాలి ఎలా అని చాలా మైండ్ని ఖరాబ్ చేసేసుకుంటారు చాలామంది. అంత అవసరం లేదు, చాలా సింపుల్ అన్నమాట. కొన్ని కొన్ని నేను చెప్పిన వర్డ్స్ ట్రై చేయండి, బట్ హార్ట్ఫుల్గా ట్రై చేయండి, జెన్యున్గా ఉండండి, మనసులో పెట్టుకోవద్దు, ఏది దాచిపెట్టుకోవద్దు. మీ లవ్ ఎప్పుడైనా సరే బయటకు చెప్తేనే తెలుస్తుంది. మీరు ఏడుస్తున్నా అది చెప్తేనే తెలుస్తుంది. మీరు ఎక్కడో ఉంటారు, మేబీ తను ఎక్కడో ఉంటుంది. మీరు ఏడుస్తున్నారు అనుకోండి, తనకు తెలియదు మీరు ఏడుస్తున్నారు అని. బట్ మీరు కోపంగా ఉన్నారు, తెలుస్తుందా? దూరంగా ఉంటే తెలియదు. సో ఏదైనా సరే చెప్తేనే తెలుస్తుంది. అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు అని అంటూ ఉంటారు కదా. సో ఇక్కడ కూడా అనమాట. సో మీరు మీ లవ్ ఏంటనేది చెప్తేనే వాళ్ళకి తెలుస్తుంది. సో వాళ్ళకి అర్థమవుతుంది. సో ఆ తర్వాత మీతో ఎలా రిలేషన్ స్టార్ట్ చేయాలి, మీతో ఎలా మూవ్ అవ్వాలి అనేది కూడా ఒక క్లారిటీ వస్తుంది అనమాట వాళ్ళకి. నెక్స్ట్ ఫైనల్ వన్ వచ్చేసి, నా ఫైనాన్షియల్ స్టేటస్కి తగినట్లుగా నిన్ను చూసుకుంటాను అని చెప్పండి. అంటే చాలామంది ఏంటంటే ఎవరో ఫ్రెండ్స్కి వాళ్ళకి ఏదో గిఫ్ట్స్ ఇచ్చారనో, వాళ్ళ ఎవరికి ఏదో పెద్ద గిఫ్ట్ తెచ్చారనో, సో నేను ఇవ్వలేకపోయాను కదా గిఫ్ట్, సో అండ్ ఆ రేంజ్లో నేను లేను కదా అని కూడా ఫీల్ అవుతుంటారు చాలామంది. ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు, మీ స్టేటస్ని అర్థం చేసుకున్న వాళ్ళు, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు అనమాట. అంతే వాళ్ళు ఎవరో ఏదో పెద్ద గిఫ్ట్ ఇచ్చేసారు నేను ఇవ్వలేకపోతున్నానని ఎప్పుడు కూడా మీరు అసలు ఫీల్ అవ్వద్దు. ఒకటే వర్డ్ చెప్పండి, నా ఫైనాన్షియల్ స్టేటస్కి తగినట్లుగా నేను నిన్ను చాలా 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 బాగా చూసుకుంటానని చెప్పండి చాలు. సింపుల్గా ఈ వర్డ్స్ చెప్పి చూడండి, ఇంకా అమ్మాయిలు ఫ్లాట్ అంతే ఇంకా. సో ఇవన్నమాట నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.